హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయింది కదా, ఇక మేము కూడా మా చిన్న పాపకి స్కూల్ మాట్లాడదామని ఈరోజు స్కూల్కి వెళ్ళాము. ఫీజు అలాగే బుక్స్ మాట్లాడి వచ్చాము. ఇక మా పాప అయితే సెకండ్ క్లాసు. బుక్స్ తీసుకుని వచ్చాము. చూడండి, సెకండ్ క్లాస్కి ఇన్ని బుక్స్. మేము చదువుకునేటప్పుడైతే ఇన్ని బుక్స్ ఉండేవి కాదు. జస్ట్ ఒక 4 బుక్స్, అవి కూడా చిన్న చిన్నగా ఉండేవి. ఇక టెక్స్ట్ బుక్లు అయితేనేమో స్కూల్లోనే ఇచ్చేవాళ్ళు. బుక్స్కి కవర్లు కూడా స్కూల్ వాళ్ళు ఇచ్చారు. English book, EVS book. మేము చదువుకునేటప్పుడైతే ఓన్లీ ఇంగ్లీష్ బుక్ ఒకటే ఉండేది. ఇప్పుడు పిల్లలకి అట్లా కాదు, ఇంగ్లీషు ఈవీఎస్ అలా ఉన్నాయి. Telugu book, Hindi book, maths book, maths books 4 books, EVS 3 books, English 3 books, Telugu 2 books, Hindi కూడా 2 బుక్స్. ఈ బుక్స్ చూస్తుంటే ఇన్ని బుక్సా అన్నట్టుగా అనిపిస్తుంది. సంవత్సరానికి ఇన్ని రాయాలి మా పాప. ఇది కలర్స్. మా చిన్న పాపకైతే కలర్స్ వేయటం అంటే చాలా ఇష్టం. డ్రాయింగ్ బుక్లో కలర్స్ వేయటం అంటే మా చిన్న పాపకు చాలా ఇష్టం. డ్రాయింగ్ వేయాలన్నా చాలా ఇష్టం మా చిన్న పాపకైతే. హిందీ టెక్స్ట్ బుక్. ఈ హిందీ బుక్ చూడంగానే మేము చదువుకునేటప్పుడు మా టీచర్ గుర్తొచ్చింది. హిందీ సరిగ్గా రాయకపోతే మా టీచర్ చేతి వెనక్కి తిప్పమని స్కేల్తో కొట్టేది. పట్టపగలే చుక్కలు కనిపించేవి మాకైతే. ఈ హిందీ చూడంగానే నాకు మా టీచర్ గుర్తొచ్చింది. ఆహా, తెలుగు బుక్. ఈ తెలుగు బుక్ చూస్తుంటే మేము చదువుకున్నప్పుడు 10th class గుర్తొచ్చింది. తెలుగు అంటే నాకు చాలా ఇష్టం. ఇది తెలుగు కాఫీ.
మూడు పువ్వులు ఆరు కాయలుగా బతకాలి. తాజాగా ఉన్న పండ్లు తినడం ఆరోగ్యం. చదవండి, పలకండి, రాయండి. భలే రాశారు, కొటేషన్స్ బాగున్నాయి. చూడండి, మీకు తెలుసా తాజా పండ్లలో ఎన్ని విలువైన విటమిన్ పోషకాలు లభిస్తాయి? సారీ, ఇక్కడ కూడా ఏం రాశారో చూడండి. మీకు తెలుసా థార్ ఎడారి ఆసియాలో అతిపెద్ద ఎడారి. English copy writing. ఇది ఏ బుక్ నాకు అర్థం కాలేదు, కానీ స్కూల్కి వెళ్ళినప్పుడు టీచర్ని అడిగి చెప్తాను. మా పాప వెళ్తుంది కదా. ఇది టామ్ 1, టామ్ 2.
Cute, cute paper. I love brown.
ఈ సంవత్సరం మా పాప బుక్స్. మీకు ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నాకైతే నేను చదువుకునేటప్పుడైతే ఆల్వేస్ తెలుగు అంటేనే ఇష్టము. నాకు ఇంగ్లీష్ అంటే చాలా భయం వేసేది. తెలుగు అలాగే లెక్కలు, ఈ రెండు సబ్జెక్టులు అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, మీకు మీరు చదువుకునేటప్పుడు ఏ సబ్జెక్ట్ ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. ఈ సంవత్సరం పిల్లలందరికీ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ all the best.
Bye.
Okay, bye.